Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఇక చంద్రగిరి అల్లర్ల కేసులో సిట్ దర్యాప్తులో పలు కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. అల్లర్లలో అనేక మంది IT ఉద్యోగులు, డాక్టర్లు కూడా పాల్గొన్నట్టుగా తెలుస్తోంది. చంద్రగిరి అల్లర్ల కేసులో సంచలన వార్త ఇది. కూచివారిపల్లె, రామిరెడ్డిపల్లి దాడుల్లో భారీగా కేసులు నమోదు చేశారు పోలీసులు. నిందితుల్లో పలువురు IT ఉద్యోగులు, వైద్యులు ఉన్నారు. వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ వాహనాల ధ్వంసంలో 20 మందిపై కేసులు నమోదయ్యాయి. వైసీపీ నేత చంద్రశేఖర్ రెడ్డి ఇంటిపై దాడిలో 24 మంది నిందితుల్ని గుర్తించారు. హైదరాబాద్, బెంగళూరులో వీళ్ళంతా IT ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. వీళ్ళందరిపై కూడా ఇప్పుడు కేసులు నమోదైనట్టుగా తెలుస్తోంది. ఓటు వేసేందుకు వచ్చి ఈ అల్లర్లలో పాల్గొన్నారంటూ IT ఉద్యోగులపై కేసులు పెట్టారు. అయితే కావాలనే తమని కేసుల్లో ఇరికిస్తున్నారని IT ఉద్యోగులు ఆవేదన చెందుతున్నారు. ఈసీకి ఈ మేరకు ఫిర్యాదు కూడా చేశారు IT ఉద్యోగులు. కేసులపై వివరణ ఇవ్వాలని పోలీసులకు ఈసీ నోటీసులు ఇచ్చింది. మా ప్రతినిధి రాజు మనకి ఫోన్ లైన్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం ఇచ్చడానికి. రాజు, ఈసీకి ఎవరైతే ఈ కేసులు నమోదయ్యాయో వాళ్ళంతా కూడా కంప్లైంట్ చేసినట్టుగా తెలుస్తోంది. సో ఈసీ ఎప్పటిలోపు దీనిపై ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది?
అంటే ఈసీ ఇప్పటికే పోలీసులను అయితే వివరణ కోరింది. పోలింగ్ అనంతరం జరిగిన అల్లర్లలో కేసులు ఇప్పటి వరకు నమోదు చేసిన వారు ఉన్నారా లేదా, అసలు వీరి ప్రమేయం ఉందా లేదా అంటే ఇప్పటికే వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి వాహనంపై దాడి, కాల్చివేత ఘటనతో 20 మందిపై కేసు నమోదైంది. రామిరెడ్డిపల్లిలో వైసీపీ నేత చంద్రశేఖర్ ఇంటిపై దాడి ఘటనలో కూడా 24 మంది కేసు నమోదైంది. ఇవన్నీ కూడా చంద్రగిరి పోలీస్ స్టేషన్ లో నమోదైన కేసులు. ఈ కేసుల్లోనే ఎవరైతే కూచువారిపల్లికి చెందినటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఉన్నారు, కొంతమంది డాక్టర్లు కూడా ఉన్నారు, చదువుకున్న విద్యావంతులు బయట ఉద్యోగాలు చేస్తూ ఓటు హక్కు వినియోగించుకుందుకు గ్రామానికి వచ్చిన వాళ్ళు. అయితే గొడవల్లో వీళ్ళు కేసులు నమోదు కావడము, వైసీపీ ఇచ్చిన ఫిర్యాదుల మేరకే పోలీసులు కేసులు నమోదు చేశారు కాబట్టి ఈ గొడవల్లో తమకు ప్రమేయం లేదు, అనవసరంగా తమను ఇరికించే ప్రయత్నం చేశారని చెప్పేసి ఈసీకి ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో అసలు వీరి పాత్ర ఉందా లేదా గొడవల్లో అన్నదాపై వివరణ ఇవ్వాలనే పోలీసులకైతే ఇప్పటికే ఒక వివరణ కోరుతూ నోటీసులు కూడా జారీ చేసింది. అయితే దీనిపై 1-2 రోజుల్లోనే వీళ్ళు నోటీసులకు సమాధానం ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఈ రెండు కేసులు ఇప్పటి వరకు కూడా ఎవరిని అరెస్ట్ చేయలేదు. అంటే ఒక కేసులో 24 మంది కానీ మరో కేసులో 20 మంది కానీ వీళ్ళెవరిని కూడా ఇప్పటి వరకు కూడా పోలీసులు అయితే అరెస్ట్ చేయలేదు. అయితే వీళ్ళ పేర్లు ఎఫ్ఐఆర్ లో ఉన్నాయి కాబట్టి తమ ఉద్యోగానికి తమ భవిష్యత్తుకు ఇబ్బందికరంగా ఉంటుంది, తాము గొడవల్లో పాల్గొనలేదు, కేవలం ఓటు హక్కు వినియోగించుకునేందుకు వచ్చామన్న వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. అయితే సీసీ కెమెరా ఫుటేజ్లు కానీ, వీడియో గొడవలు జరిగినప్పుడు తీసిన వీడియోలో కానీ ఒకవేళ వీళ్ళు ఉంటే మాత్రం వీళ్ళని ఫిక్స్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అయితే తాము లేమని చెప్పే ప్రయత్నమే ఒక ఈ మధ్యనే సిట్ కూచివారిపల్లిలో కానీ రామిరెడ్డిపల్లిలో పర్యటించినప్పుడు కూడా చాలా వివరంగానే తమకు పాత్ర లేదు, ఇందులో తమ ప్రమేయం లేదు అని చెప్పే ప్రయత్నం చేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగులు అక్కడ సిట్ అధికారులు చూపించారు. అయితే ఇప్పుడు సిట్ అధికారులు ఏదైతే ఇప్పుడు నోటీసులు పోలీసుల నుంచి ఈసీకి, ఈసీ పోలీసులకు అందిందో ఈ వివరణ తర్వాత సిట్ అధికారులు వీళ్ళ పాత్ర ఉందా లేదా అని తేల్చాల్సి ఉంది.
Right
సిట్ అధికారులు ఇచ్చే నివేదిక, పోలీసులు ఇచ్చే నివేదిక ఆధారంగానే ఈసీ నిర్ణయం తీసే అధికారం అయితే ఉంటుంది.
right Raju, thank you.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.